నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైనా సరే హాస్పిటల్స్కు వెళ్ళేవారు చట్టాలను పాటించకపోతే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధికారులు హెచ్చరించారు. కువైట్లో చట్టాన్ని అమలు చేయడానికి మరియు ట్రాఫిక్ క్రమశిక్షను పెంపొందించడానికి ట్రాఫిక్ వ్యవహారాలు మరియు కార్యకలాపాల విభాగం కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా ట్రాఫిక్ చట్టాలు మరియు నిబంధనలు ఉల్లంఘించే వాహనాలు లక్ష్యం చేసుకొని వివిధ గవర్నరేట్లోని ఆసుపత్రుల ముందు ట్రాఫిక్ తనిఖీలు ప్రారంభించినట్లు ప్రకటించింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లోని ఆసుపత్రుల వద్ద ట్రాఫిక్ జామ్ అయితే అవుతూ ఉంది. ఎక్కడ పడితే అక్కడ వాహనాలు పార్కింగ్ చేసి వెళుతూ ఉన్నారు. మరికొంతమంది మనం చూసుకుంటే వికలాంగుల కోసం కేటాయించిన పార్కింగ్ స్థలాలలో కూడా కొంతమంది కువైటీలు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, వాళ్ళ యొక్క వాహనాలను పార్క్ చేసి హాస్పిటల్లోకి వెళుతూ ఉన్నారు. దీనివల్ల వికలాంగులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, సాధారణ ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎక్కడైనా ఒక రవ్వ చిన్న సందు దొరికినా సరే కానీ అక్కడ పార్కింగ్ చేసేసి అడ్డదిడ్డంగా వాహనాలను పార్కింగ్ చేసేసి హాస్పిటల్ లోపలికి వెళ్ళడం వల్ల రోడ్డుపైకి వస్తూ ఉన్న జనాలు ఎవరైతే ఉన్నారో ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్పేసి, ఎవరైనా ఇలా చేస్తే కానీ వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పేసి, అలాగే ట్రాఫిక్ చట్టంలోని ఎగ్జిక్యూటివ్ రెగ్యులేషన్స్ ఆర్టికల్ 207 ప్రకారం మనం చూసుకుంటే వాహనాన్ని జప్తు చేస్తామని చెప్పేసి, అంటే మీరు ఎక్కడైనా అడ్డదిడ్డంగా పార్కింగ్ చేస్తే కానీ వాహనాన్ని స్వాధీనం చేసుకొని 2 నెలల తర్వాత ఇస్తామని చెప్పేసి, అంటే 2 నెలల పాటు మీ యొక్క వాహనాన్ని జప్తు చేస్తారు. అలాగే మీ యొక్క లైసెన్స్ పైన కూడా జరిమానా వేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో కువైట్ దేశవ్యాప్తంగా హాస్పిటల్స్కి వెళుతూ ఉన్నప్పుడు అక్కడ పార్కింగ్ లేకపోతే కానీ కొద్దిసేపు వేచి ఉండి పార్కింగ్ ఏదైనా ఖాళీ అయినప్పుడు ఆ పార్కింగ్లో మీ యొక్క వాహనాన్ని పార్కింగ్ చేసుకోవడం ద్వారా జరిమానా మరియు వాహన జప్తు నుంచి అయితే మీరు తప్పించుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.